సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
రైట్?
రైట్.
నాకు అది కూడా తెలుసు. కానీ నేను తప్పు చేయకుండా తప్పు చేశాను అన్నది అది ఉంటుంది కదా.
హ్మ్. ఆ!
ఆ జర్నీ నాలో ఆ ఐస్ బాత్ మాత్రం లేకపోతే నేను మర్డరన్నా చేసేదాన్ని, లేదా నేనే చచ్చేదాన్ని.
Full stress.
రెండిట్లో ఒకటి జరిగేది. ఫుల్ అనమాట. అంటే బయటికి రాలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను, మీడియాకి రాలేకపోతున్నాను.
హ్మ్.
అందరూ ఏమంటారు, ఏమక్క తప్పు లేకపోతే వచ్చేది కదా అంటారు.
అవును. అవును.
కరెక్టే కదా.
అవును. అవును.
కానీ నేను వస్తే ఇంకా ఉచ్చు బిగుసుకుంటుంది కదా. ఒక ప్రముఖ హీరో థియేటర్ నుంచి వచ్చే వరకు బాగానే ఉంది స్టోరీ.
అవును. హ్మ్.
వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతే పాపం హీరోని తీసుకెళ్లారు.
ఆ!
ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోతే బాగుండుండేది కదా.
అవును. అవును. అవును.
మీకు అర్థమవుతుంది కదా.
అర్థమైంది. అర్థమవుతుంది. అర్థమవుతుంది.
తర్వాత ఛానల్ వాళ్ళు కూడా మొన్న కల్పననేనా ఆవిడ పాపం సింగర్, కల్పన గారు సింగరు, మత్తు బిళ్ళలేవో పాపం ఆవిడ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
హ్మ్. అవును. ఏది? అవునవును. అవునవును. ఆ! తాగి అవును. హాస్పిటల్‌లో జాయిన్ అయ్యారు.
ఆవిడకి ఏదో నిద్ర పట్టక పాపం డాక్టర్ ఇస్తే 2 టాబ్లెట్స్ వేసుకున్నాను, సో దానివల్ల మెలకు రాలేదు.
అవును. నిద్ర పట్టక ఎక్కువ టాబ్లెట్స్ ఏసుకో. హ్మ్. హ్మ్.
ఆవిడని హాస్పిటల్ తీసుకెళ్ళి పెట్టారు.
హ్మ్.
పక్కింట్లో వాళ్ళు అందరూ పాపం తలుపులు తీసి పాపం పెట్టారు.
హ్మ్.
వాళ్ళ హస్బెండ్ ఊర్లో లేరు, అందుకని పక్కింటి వాళ్ళు చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ న్యూస్ తెలుసుగా, ఏమన్నారు, మొగుడే చంపేశాడు, మొగుడే వేస్తారు, వేసి మెల్లిగా స్లీపింగ్ పిల్స్ ఇచ్చేసి గొడవలు అయిపోయినాయి.
తెలుసు. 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 హ్మ్. మూవీ గొడవలయ్యాయి. గొడవలు.
ఎన్ని సెలవులు పలవలు చేస్తారు పాపం.
హ్మ్.
ఆవిడ బతికిపోయింది కనుక వాళ్ళ ఆయన అదృష్టం.
అవును. వచ్చి చెప్పారు.
ఒకవేళ ఆవిడకి ఏదన్నా అయ్యుండుంటే వాళ్ళ ఆయన ఫస్ట్ పోలీసులు వేసేవాళ్ళు, మీడియా ఇన్వాల్వ్మెంట్ మళ్ళీ ఇక్కడ కూడా అని.
ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళేమనుకుంటారు, ఓహో ఇంత జరిగిందంటే ఒకవేళ వాళ్ళ ఆయన కూడా ఇలా జరుగుండొచ్చు, వాళ్ళ ఆయన వేస్తుండొచ్చు అని ముందు ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆయన కాదని ఎంక్వైరీలో తెలిసి నాలాగా వదిలేసేవాళ్ళేమో కానీ ఫస్ట్ అయితే మాత్రం వేసేవాళ్ళు.
హ్మ్. ఆ!
ఎందుకు మీరు క్రైమ్ చేయట్లేదు?
ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి.
ఇప్పుడు ఇది క్రైమ్ కాదా?
అంటే ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో ఏదో టప్పుమని వస్తుంది న్యూసు.
అంటే సోషల్ మీడియా వాళ్ళు పర్వాలేదు, పుట్టగొడుగులాగా ఎవడో ఎక్కడో ఏ గుడిసెలోనో దూరి దొమ్మర పనులు చేస్తున్నారు అనుకుందాం, సరే పక్కన పెట్టేద్దాం.
ఫుల్ వైరల్ అయిపోతుంది. హ్మ్. హ్మ్.
మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు?
హ్మ్.
వాళ్ళు ఒక పెద్ద సంస్థ కదా, వాళ్ళు ఎలా ఉండాలి, ఆదర్శవంతుల్లా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదే చేస్తున్నారు. అదే గనక సోషల్ మీడియా వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చేయకూడదని మీడియా వాళ్ళందరూ కలిపి న్యూస్లు చేసి వాళ్ళని పట్టించి ఇదిగో ఇలా జరుగుద్ది ఇలా జరుగుద్దని అంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తే మీడియా అలాంటి వాళ్ళు చైతన్యంగా తీసుకుని, ఒరే ఇలా చేయకూడదు, ఆడపిల్లల్ని ట్రోల్ చేయకండి, ఇలాంటి పెట్టకండి, ఇలా ఉంది చట్టం, మీరు అరెస్ట్ అవుతారు, లేదంటే ఇలా ఇలా జరుగుతుంది అని మీరు కనుక న్యూస్లు వేస్తే చిన్న చిన్న పుట్టగొడుగులు లాంటి వాళ్ళందరూ సర్దుకుంటారుగా, మీ వల్ల సమాజం బాగుపడుద్దిగా.
హ్మ్. <clears throat> హ్మ్. అవును. అవును.
అవి మానేశారు.
హ్మ్.
వీళ్ళ దాంట్లో రాగానే మళ్ళీ వీళ్ళ రేటింగ్ల కోసం వీళ్ళు వేసేస్తారు.
హ్మ్.
ఈ సోషల్ మీడియా చాలామంది అనుకుంటారు మేము దొరకం, ఎక్కడెక్కడో ఉన్నాము అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైనా వస్తారు. మొన్న అతను వచ్చాడుగా, ఐబొమ్మ అతను వచ్చాడా.
అవునవును. అవునవును. అవును.
అంతకుముందు నేను మాఫింగ్ ఫోటోలు, మీ చిన్న చిన్న పిల్లలు న్యూస్ లీడరే కూడా అప్పట్లో న్యూడ్ ఫోటోస్ ఉండి.
హ్మ్. అవును.
నేను ఒక్కదాన్ని వెళ్ళి కంప్లెయింట్ ఇచ్చి నేను అవన్నీ వాడిని పట్టుకొచ్చాను.
హ్మ్.
దుబాయ్‌లో ఉన్నాడాడు.
హ్మ్.
దుబాయ్ నుంచి తీసుకొనొచ్చి అరెస్ట్ చేసి కోర్ట్‌లో సబ్మిట్ చేశారు పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు 4 రోజులు లేట్ అవుతుందేమో గానీ అందరూ దొరికిపోతారు.
హ్మ్.
సో, చైతన్యాన్ని ఇమ్మంటున్నాను.
అందరూ దొరుకుతారు. హ్మ్.
ప్రజల్లో అవేర్‌నెస్‌ని క్రియేట్ చేయమంటున్నా ఛానల్ వల్ల. అంతే తప్ప ప్రజలు నాశనం అయిపోయేటట్టు ఇలాంటివి చేయకూడదు కదా అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇది క్రైమ్ కాదంటావా?
టైం.
ఒక చిన్న బాబు ఆవిడేదో వీడియో తీస్తుంటే బాబు కింద పడిపోయాడు.
అవును.
దాన్ని అందరూ కాపాడారు ఆ బిడ్డని.
ఆ!
కాపాడి తల్లికిచ్చారు.
హ్మ్.
తర్వాత ట్రోల్ చేస్తారు ఆ అమ్మాయిని.
హ్మ్.
కన్న బిడ్డ కంటే నీకు ఎక్కువైపోయిందా, ఒళ్ళు ఎక్కువైపోయిందా, అది ఇది ఇది అనేసరికి ఆ మెసేజ్‌లు ఇవన్నీ వచ్చేసరికి ఆ అమ్మాయి ఉరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్.
చెన్నైలో ఒక అమ్మాయి ఉరేసుకుని చచ్చిపోయింది.
హ్మ్.
ఈ చంటి బిడ్డ తల్లి ఉరేసుకుని చచ్చిపోయింది. ఎవ్వరన్నా న్యూస్ వేసారా?
లేదు. హ్మ్.
ఓన్లీ సోషల్ మీడియాలో అక్కడక్కడక్కడక్కడ వచ్చింది కానీ న్యూస్ వాళ్ళు అరే ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం వల్ల పలానా అమ్మాయి చనిపోయింది, చెన్నైలో ఒక అమ్మాయి చనిపోయింది, ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది అని లేదు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మీడియాలో వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు.
హ్మ్.
సుమా గురించి తెగ ఫీల్ అయిపోయారు.
హ్మ్.
టిఫిన్లు టిఫిన్లుగా తినండి అన్నందుకు తెగ ఫీల్ అయిపోయారు వీళ్ళు.
ఆ! ఏ
వీళ్ళు మాత్రం అన్నీ అడగొచ్చు.
హ్మ్.
హీరో మొహమేనా అని అడగొచ్చు, లేకపోతే దాంట్లో బూతు పెట్టారు కదా మరి ఈయన గారు మరి ఆ బూతే ఎందుకు చూస్తున్నాడు ఈయన?
హ్మ్.
ఇప్పుడు మామూలుగా సినిమా ఇంకా రిలీజ్ అవ్వాల, ఆ బూత్ ఉందో లేదో తెలియదు.
అవును. హ్మ్.
కానీ ఇతను మాట్లాడడం వల్ల ప్రపంచం అందరికీ ఆ సినిమాలో ఒక బూతు పెట్టారు, ఆ బూత్ ఏంటి అని ఊరందరికీ తెలిసింది వీళ్ళ వల్ల.
హ్మ్.
ఓకేనా?
ఆ!
సో ఎవరెవరైతే మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే ఏ క్వశ్చన్స్ అడుగుతున్నారో, ముందు ఇదే క్వశ్చన్ మీ అమ్మని అడుగుతారా, లేదా మీ ఇంట్లో మీ నాన్నగారిని అడుగుతారా? నేను ఇక్కడ జెండర్ సంబంధం లేదు, ఆడమగ ఇప్పుడు లేదు, ఇద్దరు సమానమే.
హ్మ్. అవును. ఇప్పుడు ఇద్దరు సమానమే.
సో ఇద్దరు సమానమే.
హ్మ్. హ్మ్.
మీరు అడిగే క్వశ్చన్స్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
మీడియా ఎందుకు ఇంత కింద పడిపోతుందో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎలా, ఎక్కడ స్టాప్ చేయగలుగుతాం? ప్రతిదీ నేను నోరేసుకుని పడితే కాంట్రవర్సీలు అంటారు.
కష్టం. హ్మ్.
నేను కాంట్రవర్సీలు చెయ్యట్లా.
హ్మ్.
మీరు కాంట్రవర్సీలు చేస్తే నేను అది కాదురా బాబు, ఇది ఇలా జరిగిందిరా బాబు అని చెప్తున్నా ఫస్ట్ నుంచి ఏ విషయమైనా సరే.
హ్మ్.
శ్రీరెడ్డిని కూడా చూడండి, కూర్చోబెట్టారు ఛానల్లో, రైట్?
హ్మ్. అవును. అవును.
ఆవిడని మాట్లాడిచ్చారు, అందరినీ తిట్టిపిచ్చారు, అయిపోయింది. ఒకరోజు ఆ అమ్మాయి అనౌన్స్ చేసింది, నేను వచ్చి ఇక్కడ న్యూడ్గా కూర్చుంటాను అని.
హ్మ్.
ఒక ఛానల్ వాడు, ప్రముఖ ఛానల్, అది కూడా పెద్ద ఛానల్ వాడే, వెళ్ళి ఇలా పెట్టి ఆ అమ్మాయి ఇలా కూర్చుంది, ఇట్లా ఈ కొంచెం డ్రెస్ కొంచెం తీసి ఇట్లా కూర్చుంటే ఇట్లా పెట్టి తీస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా వాడు నాకు అర్థం కాదు. ఏ అమ్మాయి గమ్మునుండు, ఎందుకు తీస్తున్నావు అని లేదు.
హ్మ్.
ఆ అమ్మాయి కారు దిగింది చక్కగా, నా అమ్మాయి పక్కన ఒక అమ్మాయి ఉంది, బ్యాగ్ ఇచ్చింది, ఒక్కొక్కటి తీస్తుంది, వీడు షూట్ చేస్తున్నాడు.
హ్మ్.
మనిషేనా వాడు అసలు? అదే ఆ ప్లేస్లో నీకు సంబంధించిన అమ్మాయి ఉండుంటే నువ్వు ఇట్లానే వీడియో తీస్తావా?
నేనుండుంటే పాపం శ్రీరెడ్డిని కూడా ఓడగొట్టి, ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, మూసుకో రా, నువ్వు అక్కడికి వెళ్ళే బదులు ఇక్కడికే వచ్చి న్యాయపరం చేసి ఉండాల్సింది. మీడియాలో కూర్చుని ఎవరు ఎక్కమన్నారు నిన్ను? ఇక్కడే కూర్చుని వీళ్ళందరి ముందు, ఇప్పుడు ప్రొడ్యూసర్లు వీళ్ళందరి ముందు కూర్చుని ఇక్కడ ధర్నా చేయాల్సింది కదా నువ్వు, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనడం ఎందుకు అని చెప్పి నేను ఆ అమ్మాయిని వేసుకున్నాను. నేనుండుంటే 2 పీకి ముందు బట్టలు వేసేదాన్ని ఆ అమ్మాయికి, వీడియో షూట్ చేసేదాన్ని కాదు.
ఎవరైనా అదే చేస్తారు మ్యాక్స్.
మరి మీడియా వాళ్ళు ఎందుకు వీడియో షూట్ చేశారు? మనుషులేనా అసలు? అంటే ఒకటి కాదు, ఇవన్నీ తెలుసుకునే నేను మీడియాకు దూరంగా ఉన్నాను. ఈ న్యూస్ వచ్చే వరకు అసలు నేను మీడియాలోనే లేదు. 4 సంవత్సరాలు నేను దూరంగా ఉన్నా, హాయిగా ఉన్నా.
అవును.
మీ అందరికీ తెలుసు కదా, మీతో వచ్చేదాన్ని, సరదాగా చిల్లయ్యేదాన్ని, మన అందరం బర్త్డే పార్టీలకి అట్లకి కలిసేవాళ్ళం కదా, చక్కగా కలుసుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం, శుభ్రంగా తినేవాళ్ళం.
అవునవును. అవును. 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 కలిసాం. అవునవునవును. కలిసాం.
మళ్ళీ ఆశ వీళ్ళందరూ చేపల పులుసు పంపించక్క అంటే మీరు ఇక్కడ ఉన్నారు వాళ్ళ ఇంట్లో.
అవును.
ఎన్నిసార్లు నేను ఫుడ్ వండి పంపించలేదు వాళ్ళందరికీ ఇళ్లలో కూర్చుని.
అవును. అవును.
అది భయమేస్తుంది. అందుకే ఈషాని నేను మీడియాకి కనపడకుండా దాచుకుంటున్నాను. ఒక రేపిస్ట్ కనపడకుండా దాచుకున్నామంటారు కదా, వీడికి కనపడకుండా, అలాగా మీడియాకి కనపడకుండా నా బిడ్డని దగ్గర దాచుకుంటున్నాను.
అవును. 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 అవును.
ఏమో నా బిడ్డ రేపొద్దున ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ క్లబ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంకో చోటుకి వెళ్ళొచ్చు, అక్కడ ఏదో జరుగుండొచ్చు, హేమ కూతురు హేమ కూతురు అని వేసేస్తారు.
<clears throat> హ్మ్. అవును. చాలా తక్కువ కనిపిస్తది తను సోషల్ మీడియాలో గాని.
అంటే నాకు భయం, నా కూతురు ఫేసు పబ్లిక్గా తెలియకూడదని.
హ్మ్.
నేను తను వెళ్ళిన చోటు కూడా నేను నా కూతురని చెప్పనివ్వను.
హ్మ్.
తను ఎక్కడికైనా వెళ్తే నార్మల్ అమ్మాయి వెళ్ళొచ్చినట్టే వస్తుంది, ఒక సెలబ్రిటీ కూతురు వెళ్ళినట్టు రాదు.
హ్మ్. హ్మ్.
అంతే, వాళ్ళ ఫ్రెండ్స్తో తను వెళ్తుంది, సైలెంట్గా వచ్చేస్తుంది.
<clears throat> హ్మ్.
అది గుడికి కూడా అంతే, ఎక్కడన్నా అంటే తిరుపతి లాంటి గుడికి ఏదైనా ఇంపార్టెంట్ కాశీ వెళ్తున్నామా అలాంటి గుడికి నేను నాతో తీసుకెళ్తా.
హ్మ్. హ్మ్.
లేకపోతే 90% గుడికి కూడా నాతో పాటు తీసుకురాను పాపని.
అవును. చాలా సార్లు తిరుపతి <clears throat> దగ్గర చూసా. నీ ఎనక ఎప్పుడు ఉండేది కాదు.
అంతే, లేకపోతే నేను అసలు తీసుకురాను.
హ్మ్.
తనే వెళ్ళిపోతుంది వాళ్ళ ఫ్రెండ్స్తో గుడికి. అన్నీ ఏర్పాటు చేస్తాను.
హ్మ్.
ఆ గుడిలో వాళ్ళకి కూడా నా కూతురు వస్తుందని తెలీదు.
హ్మ్.
మా ఫ్రెండ్ పిల్లలు అందరూ వస్తున్నారండి, కొంచెం చూసుకోండి.
హ్మ్.
అలాగే నువ్వు అన్నట్టు నిజంగా నాకు చాలా మంచి సర్కిల్, పెద్ద సర్కిల్. సో ఎక్కడికైనా వెళ్ళాలనుకో, వీళ్ళు ఈ కార్లో వచ్చింది హేమ, లేకపోతే ఈ లెటర్ పైన వచ్చింది హేమ. నువ్వు నీ ఫ్యామిలీతో వెళ్తే కూడా ఏదో ఒక లెటర్ తీసుకుని వెళ్తావురా కదా.
హ్మ్. అవును. అవును.
నువ్వు పెద్ద తోపేం కాదు, నువ్వు కూడా ఎవరో ఒకరు రికమెండేషన్ తీసుకుని వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఒక పెద్ద టెంపుల్కి వెళ్ళినప్పుడో లేదంటే ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఇంపార్టెంట్ డేస్లో వెళ్ళినప్పుడు కంపల్సరీ.
హ్మ్. అవును. అవును.
నాకు బాలయ్య బాబు లెటర్ ఇచ్చారు, మా అమ్మగారిని వైకుంఠ ఏకాదశికి తీసుకెళ్ళాలి బాబు, నువ్వు ఒక్కడవే ఇవ్వగలవంట, మిగతా నాకు అంత పెద్ద పర్సనాలిటీస్ ఎవరు తెలీదు అంటే బాలయ్య బాబు లెటర్ ఇస్తే మా అమ్మని తీసుకుని వెళ్ళా.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ఎంపీ లెటర్ ఇచ్చాడు, ఎమ్మెల్యే కారులో వెళ్ళింది.
<chuckles>
పువ్వా ఎవడైనా వెళ్తాడు కదా, కొంచెమైనా అర్థం చేసుకోవాలి కదా.
ఆ!
ఎవరైనా ఇప్పుడు నువ్వు వెళ్తావు అబ్బా తిరుపతి, ఏ రికమెండేషన్ లేకుండా వెళ్ళిపోతావా?
ఆ!
ఇప్పుడంటే నాకు ఇంకా ఈజీ అయిపోయింది.
అవును.
ఎందుకంటే 10,000 రూపాయలు టికెట్ కడితే శుభ్రంగా హాయిగా చాలా మంచి దర్శనం.
అవును. అవును.
గుళ్ళోకి వెళ్తే ఎవరో ఒకరు గుర్తుపడతారు, 2 నిమిషాలు పక్కన నుంచోబెట్టి పంపిస్తారు అంత.
హ్మ్.
ఇప్పుడు ఎవరో గుళ్ళో 2 నిమిషాలు అదిగో హేమని 2 నిమిషాలు నిలబెట్టాడంట అని అదొక న్యూస్ వేస్తారు. రేపొద్దు నుంచి గుళ్ళో నన్ను గెంటేస్తారు వాళ్ళు.
<chuckles> అవును.
అంతే కదా నాన్న. నువ్వు ఇలా న్యూస్ వేయటం వల్ల నాకు కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళాను.
అవును. హ్మ్.
సో వేరే వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళ కారులో వెళ్ళాను.
హ్మ్.
హేమ ఈ కారులో వచ్చింది, హేమ ఈ కారులో వచ్చిందని వేస్తున్నారు న్యూస్.
హ్మ్.
మరి నేను ఏదో ఒక కారులోకి రావాలి కదా, నడుచుకుంటూ అయితే రాలేను కదా.
రావు. అవును.
నువ్వే మీడియా వాళ్ళందరూ కలిపి నా మీద పడిపోతారు గుళ్ళోకి వెళ్ళినప్పుడు, మైకులు తోసేసుకుని కెమెరాలు తోసేసుకుని పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే నా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఇంతమందిని ఇన్ని సంవత్సరాలు ఎంటర్టైన్ చేశాను, నాకు అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు నా మీద పడరా?
హ్మ్.
పాపం ఎవరైనా ఏదన్నా పొరపాటు జరిగిందనుకో, తొక్కిసలాట చచ్చిపోయింది హేమ గుడికి రాబట్ట అంటారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి నేను తొక్కిసలాటలో రాకూడదంటే ఎవరో ఒకరు కారులోనో లేకపోతే ఎవరో ఒకళ్ళు మనుషులు ఇద్దరిని పెట్టుకునే రావాలి కదా, అది తప్పేంటి అంటున్నా.
<clears throat> అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు చేసేది కూడా అదే కదా, నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే నువ్వు ఏదో రికమెండేషన్ మీద వెళ్తావు కదా, అలాగే నేను రికమెండేషన్ మీదే కదా వెళ్తున్నాను.
అవును. అవును. హ్మ్.
ఎందుకు కాంట్రవర్సీలు చేస్తారు? ఏం అవసరం
హేమ గారు ఏం చేసినా కాంట్రోవర్సీయే.
కాంట్రవర్సీలు వాళ్ళకి?
ఆ!
అది నేను మంచిగానే ఉన్నాను, అమ్మవారి మీద ప్రేమతో వెళ్ళాను, దాన్ని కాంట్రవర్సీలు చేస్తారు.
మంచి న్యూస్. హ్మ్.
ఒకడైతే టికెట్ తీసుకున్నారా మీరు అని అడిగాడు ఒకసారి ఒక కనకదుర్గమ్మ గుడిలో. ప్రతి సంవత్సరం వెళ్తాను నేను, వాళ్ళకి తెలుసు ప్రతి సంవత్సరం హేమ గుడికి వస్తుంది, పలానా రోజు వస్తుంది అని కూడా తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏంటి కాంట్రవర్సీ?
<coughs>
టికెట్ 50 రూపాయలు ఉంటుంది, పోనీ 100 రూపాయలు ఉంటుంది.
హ్మ్.
నేను గుళ్ళో అమ్మవారికి ఎంత వేస్తాను? చెప్పకూడదు, మాట్లాడకూడదు, కానీ చెప్తున్నా.
అవును.
ఆ రోజు కోపంలో చెప్పేసాను అనుకో, చీర పట్టుకెళ్తాను. ఆ చీర ఎంత కాస్ట్ ఉంటుంది? నాకు వచ్చే డబ్బు మా అమ్మదే, మా అమ్మే నాకు ఇస్తుంది.
హ్మ్.
మా అమ్మ గుడికి ఉపయోగపడేది ఏదైనా చేస్తా.
హ్మ్.
తిరుపతి కూడా అంతే. ఒక్కొక్కసారి నేను సంవత్సరం అంతా దాచిన డబ్బులు ఒక్కొక్కసారి 1 lakh అవుతుంది, ఒక్కొక్కసారి 1.5 lakh అవుతుంది, ఒకసారి 2 lakhs అవుతుంది, ఒకసారి 10,000 ఉంటుంది.
హ్మ్.
నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి నేను తీసి పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ప్రాజెక్ట్లో వచ్చిన డబ్బులు దాంట్లో అమౌంట్ని బట్టి కొంచెం కొంచెం తీస్తాను. అది సంవత్సరానికి ఇంత అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేనేం చేస్తాను, ఎలాగా ఉండిలేసినా దేవుడి సేవకే.
హ్మ్. అవును.
నేను ఇప్పుడు శ్రీవాణి టికెట్ తీసుకున్నా దేవుడికే, రేపు పొద్దున్న అన్నదానం టికెట్ తీసుకున్నా దేవుడికే.
హ్మ్. అవును.
సో నేను అన్నీ అట్లా గుడికి వెళ్ళినప్పుడు నాకు నా సంపాదనలో కొంత ఇది నేను గుళ్ళకి ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు 300 రూపాయల టికెట్ కోసం అడిగితే కోపం రాదా? దేవుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చాను, ఏం క్వశ్చన్లు అడుగుతున్నావన్నా? ఆల్రెడీ వాళ్ళు టికెట్ తీసే పెడతారు నేను వచ్చేసరికి, ఎందుకన్నా నన్ను ఇలా చేస్తావు, ఎందుకు నన్ను కాంట్రవర్సీలు చేస్తావు అని అడిగా.
హ్మ్.
గుడికి ప్రతి సంవత్సరం వెళ్తాను నాన్న, తిరుపతి వెళ్తాను, అన్ని గుళ్ళకి వెళ్తాను నేను, ఒక్క గుడి వదలను నేను, అన్ని గుళ్ళకి వెళ్తాను.
అవునవును. చూస్తా. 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 అవును. అవును.
నేను నా లైఫ్ నేను చిల్ అవుతున్నాను, నాకు భక్తి ఉంది, మా అమ్మ మీద భక్తి ఉంది, నా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాను నేను.
అవును.
నా ఫ్యామిలీని ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా నా ఫ్యామిలీని ఏమంటారు, సైడ్ పెట్టేసి నా లైఫ్ చూసుకునేది లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి ఒక దీన్ని నువ్వెందుకు ఇట్లా బూతులాగా చిత్రీకరిస్తావో నాకర్థం కాదు. దేవుడనేవాడు ఉంటాడు. ఏ కాలో చెయ్యి ఇరగ్గొట్టేత్తాడు ఎవడో ఒకడికి, చెప్తున్నా నేను.
<laughs> ఆ!
అన్నీ మన రోజులు కాదు బంగారం.
అవునవును.
కదా! అన్నీ మన రోజులు.
కానీ